హాయ్ అండి, సంక్రాంతి పండగకి పిండి వంటలు స్టార్ట్ చేశారా? ఈసారి పండక్కి ఎప్పుడూ చేసే స్వీట్స్లా కాకుండా కొత్తగా కోవాతో చంద్రకళ స్వీట్స్ చేసి చూడండి. ఇప్పటి వరకు చాలా స్వీట్స్ చేసి ఉంటారు, ఒకసారి ఇది ట్రై చేయండి. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు విత్ అథెంటిక్ టేస్ట్. ఇది మీ ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారు. కొత్తగా చేసేవారైతే చంద్రకళ ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా ఉండాలి అంటే పూరి అంచులకు వాటర్ అప్లై చేసి అప్పుడు స్టఫింగ్ చేయండి. ఇలా చేయడం వల్ల చంద్రకళ షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. ఫుల్ రెసిపీ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేయండి. మీరందరూ ఈ పండగకి ఏ ఏ పిండి వంటలు చేస్తున్నారో కమెంట్ చేసి చెప్పండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please support our channel. మా వీడియోస్ ముందుగా మీకు చేరాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching our videos.